నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ చూసారంటే టక్కని పడిపోయింది. మార్నింగ్ 88 పాయింట్స్ మైనస్ ఉంటుంది. నిన్న కూడా మీదకి పెట్టి మళ్ళీ కింద దిగించి మళ్ళీ కష్టపడి మళ్ళీ న్యూట్రల్ తెచ్చారు. నిన్న పెరిగింది, ఇవాళ తగ్గిపోయింది. మార్కెట్ ఎక్కడికి వెళ్ళలేదని మీరు చూడాలి. 800 920 నుంచి 9000లోని అది ఊగుతూనే ఉంది గోల్డ్. అమ్మగారు తలక బెల్ట్ మన సీఎం చెప్పింది. దాని తర్వాత ఏమో మన ప్రజలందరూ అడిగిన దానికి సౌత్లో మా ఎక్కువగానే గోల్డ్ మీద ఎక్కువ ఆకర్ష ఉన్నారు. సో సౌత్ ఇండియాలో ఉన్న ప్రెషర్లోనే ఇప్పుడేమో అమ్మగారేమో ఆర్బీఐని మాట్లాడి ఇప్పటికే గోల్డ్ లోన్ స్కీమ్ ఏమో పోస్ట్పోన్ చేయండి అని చెప్పారు. జనవరి 2026లో మళ్ళీ కన్సిడర్ చేయొచ్చు అని చెప్తున్నారు. మన లూటీ ఏంటంటే మళ్ళీ ఆర్బీఐ ఏదైనా ఆరంభించిందంటే మనం చెప్పడం అవుతుంది మన తరపు పని, లేదంటే మీ గోల్డ్కి మీకే ఒక సమస్య చేసేస్తారు. ఇప్పటికీ ఆర్బీఐ పాత పాలసీ ఓన్లీ. ఓకే, మీ కాయిన్స్ అని ఉంచవచ్చు, అప్పులో ఉన్న కాయిన్స్ కూడా ఉంచవచ్చు, వడ్డీ ఇచ్చి రొటేషన్ కూడా చేయొచ్చు, కొత్త రూల్ రాలేదు అని చెప్పారు. మీరు కానీ చెప్పలేదంట అంటే మీ తలకు గోల్డ్ ఆర్బీఐకి వెళ్ళిపోతుంది. కేర్ఫుల్గా ఉండండి. ఈ న్యూస్ తెలిసిన తర్వాత ముత్తూట్ ఫైనాన్స్ 7% పెరిగింది, మణప్పురం ఏమో 3% పెరిగింది. ఇయర్ టు డేట్ చూసా అంటే 3.5% పెరిగింది. నిఫ్టీ 50 100 పర్ఫామ్ పడింది అని చెప్తున్నారు. కంపెనీ తలక మార్కెట్ క్యాప్ నందు బాగానే ఉంది. 88,526.6 క్రోర్స్. ఈ డ్రాఫ్ట్ గోల్డ్ రూల్ జనవరి 26 వరకు రాదు అని చెప్తున్నారు. కారణం కేర్ఫుల్గా ఉండాలి. కేర్ఫుల్ ఉండాలంటే మీ తరకు బంగారం, మీ తరకు డబ్బు తప్పని వెళ్ళిపోతుంది. ఈ రేర్ మ్యాగ్నెట్ గురించి చైనా నుంచి ప్రాబ్లం వస్తుంది. రెండు పెద్ద కంపెనీకి ఎఫెక్ట్ అయింది. మొదట అవుతుంది ఓలా సోలా ఒక 5% డౌన్లో ఉంది. అది ₹1 స్టాక్, ఇది క్లియర్. నెక్స్ట్ అవుతుంది బజాజ్ ఆటో. బజాజ్ ఆటో ఏం చెప్పారంటే ప్రొడక్షన్ ఏమో జూలైలో మేము తగ్గించినట్టుగా అవుతుంది. If rare magnet issues ఏమో అన్రిజాల్వ్ అయిందంటే ఈ ప్రొడక్షన్ అవుట్పుట్ జూలై నుంచి కట్ అవుతుంది. ఇది ఈవీకి అడిషనల్ థ్రెట్ అని చెప్తున్నారు. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారు, షార్ట్ టర్మ్లో ఆల్టర్నేటివ్ లేదు, లాంగ్ టర్మ్లో సబ్స్టిట్యూట్స్ ఉన్నాయి, దానివల్ల చేంజ్ అవసరం అలాగని చెప్పారు. మిలిటరీ యూజ్కి లేదు అని ఒక సర్టిఫికేషన్ కావాలి. ఇది చైనీస్ మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ చేయాలి. 6 మంత్స్ అవుతుంది వ్యాలిడ్. 30 అప్లికేషన్ సబ్మిట్ చేసాం. దీని నుంచి వరకు ఫైనల్ అప్లికేషన్ ఎవరికి దొరకలేదు. ఇండస్ట్రీ ప్లేయర్స్ ఏమో ప్రధానమంత్రి మాట్లాడారు, హెవీ ఇండస్ట్రీతో కూడా మాట్లాడినారు, కామర్స్ మినిస్ట్రీతో మాట్లాడినారు. చైనా అవుతుంది ఈ హెవీ మెటల్ని డామినేట్ చేస్తుంది. ఓకే, 210 డివిడెంట్ ఏమో తీసుకెళ్ళి పాకెట్లో వేసేసారా. దాని తర్వాత ఏంటంటే ప్రాఫిట్ ఏమో 10.4% ఏమో టక్ అని పడిపోయింది. 1801 crores.
పీరియడ్ బజాజ్ తరక లాస్. అది లేదంటే ప్రాబ్లం ఉండదు. కంపెనీకి రెవెన్యూ 10% పెరిగింది, 12,646 crores. Strong motor cycle exports ఉన్నాయి. డొమెస్టిక్లో డిమాండే లేదు. టోటల్ ఫుల్ ఇయర్ రెవెన్యూ ఏమో 550,000 క్రోర్స్ మొదటిసారి తగిలింది. Vehicle and vehicle spare parts spares ఏమో చాలా బాగున్నాయి. ₹210 అవుతుంది డివిడెంట్. మనం 3000 ఇదికి చూసామంది. అలా చూసామంటే 7% dividend yield, FD with 7% interest and value growing. ఇదే మీకు ముందు సార్లు చెప్పాను నేను. 100 సెగ్మెంట్ ఏమో చాలా ఫ్లాట్గా ఉందని, 120 cc grow అవుతున్నది, గ్రోత్ ఉంది. ఇందులో అవుతున్నది న్యూస్. నెక్స్ట్ ఇయర్ అవుతున్నది రియల్లీ ఇంపార్టెంట్ ఇయర్ ఇది. నెక్స్ట్ ఇయర్ ఎక్స్పోర్ట్ గైడెన్స్ ఏమో 20% పెంచారు. నెక్స్ట్ ఏం చెప్తున్నా అంటే ఎలక్ట్రిక్ స్కూటర్స్ గో గో అని ఒక బండి తీసుకుని వచ్చారు. దాని తర్వాత మనమేమో ఓలా సోలా గురించి చూద్దాం. ఓలా బుస్ అయినట్టుగా వెళ్తూనే ఉంది. ఈ క్వార్టర్ కూడా 870 crores loss, revenue 60% down. ఎవరు స్కూటర్ కొనడం లేదు. దీనివల్ల షాప్ ఎప్పుడు మూత చేస్తారని తెలియదు. ఏ తరమైనా కూడా హీరోతో అమ్మేసి తప్పించుకోవచ్చు. ఇది ఎవరికి ఇచ్చినా కూడా ఎవరు కొనడం లేదు. ఇది ఏంటవుతుందంటే గోడ్రేజ్లో మూడు వేసి ఇది ఎవరికైనా మంచి చూసి కాలనీ తోసేసారంటే better. TVS number 1, Bajaj number 2, Ola Sola number 3. దీనివల్ల ఎప్పుడు నెంబర్ 1 అయ్యి ఎప్పటికి నెలకి 50,000 బైక్స్ అమ్మి 50,000 అమ్ముతుందని తెలియలేదు. నేను వాటిని చెప్పడం లేదు. ఓలా తలకి ఆడిటర్ ఏం చెప్తున్నారంటే గోయింగ్ కన్సర్న్ అవడానికి కూడా డబ్బులు లేవు. ఎందుకంటే అంటే నెగిటివ్ క్యాష్ ఫ్లో చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల ఆపరేటింగ్ లాస్ ఇంకా వచ్చిందంటే క్యాష్ ఫ్లో ఉండదు అని తెలుస్తున్నది. దీంట్లో చాలా క్యాష్ ఫ్లో ఇష్యూస్ ఉండడం వల్ల అది నేను చాలా టైం మీకు చెప్పాను. ఇది పోయి మీరేమో ఎలాన్ మస్క్ అని నమ్మారు. మస్క్ మెలన్ జ్యూస్ లాగా అయిపోయింది ఇది. ఇది అవుతున్నది ఓలా సోలా తలకి న్యూస్. నెక్స్ట్ ఒక బోండి అవుతుంది కంపెనీ అవుతుంది హీరో ఎలక్ట్రిక్స్. ఇదికి హీరో మోటార్ కంపెనీకి సంబంధం లేదు. ఈ కంపెనీ అవుతుంది ఆల్రెడీ దివాలా. మీరు సరిగ్గా సబ్సిడీ తీసుకోలేదు, ఏదో ఫోర్జరీ చేశారు, 167 crores loss అయ్యింది అని చెప్తున్నారు. ఈ కంపెనీ హీరో మోటార్ తీసుకుందంటే కేవలం బ్రాండ్ గురించి తీసుకోవచ్చు. ఏం జరుగుతుందని మనం చూసుకుని చూద్దాం. ఐటీసీ నిన్న ఇంకా కింద పడింది. మీరు కన్సిడర్ చేయాలంటే హ్యాపీగా కన్సిడర్ చేయండి. యాజ్ యూజువల్ అదాని పోర్ట్ ఏమో 5,000 crores bond issue చేశారు.
ఇది రూపాయి ఇష్యూ. ఎవరు ఓడి వస్తారు? ఎల్ఐసి దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది. ఎంటైర్ బాండ్ ఇష్యూ ఏమో సబ్స్క్రైబ్ చేసింది ఎల్ఐసి 5,000 క్రోర్స్. ఇక మీద ఎల్ఐసి పాలసీ ఎవరు ఉంచారని కేర్ఫుల్గా ఉండండి. 15 ఇయర్స్ తర్వాత అవుతుంది మెచ్యూరిటీ. ఆల్రెడీ అదానీ పోర్ట్స్ దగ్గర లార్జెస్ట్ హోల్డర్ అవుతున్నారు ఎల్ఐసి. ఇప్పటి వరకు $62.2 బిలియన్ అవుట్ స్టాండింగ్ ఉంది. దాంట్లోని 54 బిలియన్ అవుతుంది ఎల్ఐసి. దీంట్లో అవుతున్నది కాన్సన్ట్రేషన్ రిస్క్ అని చెప్తారు. ఎల్ఐసి దగ్గరికి వెళ్తారా అని మీరు డిసైడ్ చేసుకోండి. నెక్స్ట్ అవుతున్నది rate cut may get longer అవుతుంది అలాగని చెప్తున్నారు. రేట్ కట్ చేశారంటే డబాలని రూపాయి తగ్గుతుంది. దీనివల్ల ఇండియాలో నిత్యావసరం లేదు, నిత్యావసర ఖర్చుల రేట్ ఏది పెరగలేదు, మాన్సూన్ బాగుంటుంది. అండ్ దీనివల్ల అమెరికా కన్నా చీప్ అని మన రేట్ ఇంట్రెస్ట్ ఇస్తే ఇవ్వచ్చు. విజయ్ మౌర్యను నమ్ముతున్నారు. నెక్స్ట్ అస్ట్రాజెనికా ఏమో ఒక పుదు లంగ్ క్యాన్సర్ డబ్బు తీసుకున్నారు. సెంట్రల్ డ్రగ్ స్టాండర్డ్ ఆర్గనైజేషన్ అది ఒసిమెర్టినిబ్ అని ఒక 40 mg 80 mg ట్యాబ్లెట్కి అప్రూవల్ తీసుకున్నారు. ఇది అవుతుంది మనకు ఒక గుడ్ న్యూస్. టీసీఎస్ గురించి ఇంకో న్యూస్. మిగతా కంపెనీకి లేని అడ్వాంటేజ్ టీసీఎస్కి ఉంది. ఇదేమో నేను చాలా కాలం నుంచి మీకు చెప్పాను. టీసీఎస్ ఏమో టాటా గ్రూప్ కంపెనీ నుంచి $1 బిలియన్ రెవెన్యూ ఇస్తుంది. 2018లో first Chandrasekhar sir take over తీసుకున్న తర్వాత ఫస్ట్ చెప్పిందే ఇంకా మాకు ఎక్కువ బిజినెస్ వస్తుందని. టీసీఎస్ తాలూకా టోటల్ టర్న్ ఓవర్లో 3.1% ఏమో గ్రూప్ టోటల్. జేఎల్ఆర్, టాటా కెమికల్స్ ఇంకా మిగతావన్నీ ఉన్నాయి. ఈ కంపెనీ వాల్యూమ్ పెరుగుతుంది. టీసీఎస్ గ్రోత్ కూడా పెరుగుతుంది. టీసీఎస్ తాలూకా ఓవరాల్ గ్రోత్ రేట్ తగ్గినా కూడా ఇంటర్నల్ గ్రోత్ రేట్ పెరుగుతూనే ఉంది. ఈ ఇన్బిల్ట్ అడ్వాంటేజ్ వస్తున్న టీసీఎస్కి చాలా అడ్వాంటేజ్. టీసీఎస్ తాలూకా ఓవరాల్ చూసారంటే మిగతా కంపెనీ తాలూకా మార్కెట్ క్యాపిటల్ పెరిగినట్టుగా మార్కెట్ క్యాపిటల్ టీసీఎస్ తాలూకా పెరగలేదు. లాస్ట్ టైంకి ఈ టైంకి డివిడెండ్ తక్కువ ఇచ్చారు. ఐటీలో ఇన్వెస్టర్ అందరు కాగా డబ్బులు రిటైన్ చేస్తున్నారని చూడాలి. అనాలిస్ట్ ఏం చెప్తున్నారంటే కాగ్నిజెంట్, విప్రో వీళ్ళందరేమో షేర్స్ బెటర్ పర్ఫామ్ అయ్యాయని చెప్తున్నారు ఈ సంవత్సరంలోని. చంద్ర భయంకరమైన అల్ట్రా కాంపిటేటివ్ మనిషి, దీంట్లో దిగి పనిచేస్తారని నాకు దాంట్లో సందేహం లేదు. టీసీఎస్ దగ్గర స్పెషల్ అటెన్షన్. ఎల్ఎన్టీలో ఒక న్యూస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్లోనేమో ఎల్ఎన్టీ క్వాలిఫై చేశారు. మహారాష్ట్ర గవర్నమెంట్ కొడుతున్న 16,000 కోట్ల ప్రాజెక్టు గవర్నమెంట్ స్కిప్ చేస్తామని చెప్పింది. సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది దానికి. ఎల్ఎన్టీకి ఒక న్యూస్ ఇది. ఇండియా తలక ట్రేడ్ డీలు ఫైనల్ టాక్స్ ఏమో జూన్లో సెట్ అయింది. ఫైనల్ టాక్స్ అయిపోయిందంటే జూలైలో అగ్రిమెంట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇంక మీద యుఎస్ డీల్ అని చెప్పింది మనకి రావడానికి ఛాన్సెస్ ఉంది. దీంట్లో నుంచి యుఎస్ నుంచి వస్తున్న గూడ్స్ చీప్ అవుతుంది.
ఇండియా నుంచి వెళ్తున్న గూడ్స్కి ఏమో ఎంత ఎఫెక్ట్ ఉండదు. దీనివల్ల ట్రేడ్ డిఫిసిట్ పెరగడానికి ఛాన్స్ ఉంది. ఇండియాకి చైనాకి ఏంటి వ్యత్యాసం అంటే, ఇండియాకి ఏమో ఫారెన్ డాలర్స్ ఏమో క్యాపిటల్ ఫ్లోలో వస్తుంది. క్యాపిటల్ ఫ్లోస్ అంటే పై ఊళ్ళో ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ అవుతున్నది మన కంపెనీ అప్పు తీసుకుంటున్నది. నెక్స్ట్ మూడు అవుతున్నది మన కంపెనీ షేర్స్ అమ్మడం వస్తున్నది. దీనికేమో హాట్ మనీ అని చెప్తారు. ఫ్లిప్కార్ట్ ఏమో హెవీ లాస్లో వెళ్తున్నది. దీనివల్ల వాళ్ళ పేరెంట్ నుంచి డబ్బులు తీసుకున్నది. 2200 crores fresh investment Walmart వాళ్ళ తల పేరెంట్ నుంచి తీసుకున్నది, దీంట్లో వేసారు. ఫ్లిప్కార్ట్ ఏమో వాల్మార్ట్కి చాలా ఇంపార్టెంట్. వరల్డ్ వైజ్ ఎలా కంపీట్ చేయాలి, అమెజాన్ లాగా ఇది ఒక మార్క్. ఫ్లిప్కార్ట్ నుంచి చాలా సీనియర్ పీపుల్ ఏమో జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు. ఇది ఓవరాల్ చూసారంటే ఇది ఫ్లిప్కార్ట్ ఐపీఓ నుండి ఒక ఫైనల్ ఇన్వెస్ట్మెంట్ లాగా చూడొచ్చు. అయినా ఫ్లిప్కార్ట్ కూడా ఇంకా లాసెస్లో ఉందని మర్చిపోకండి. అది వెల్ లైఫ్ వదిలేయండి, అది అమెజాన్ లాగా కాదు. నమస్కారం. ఇండో నచ్చిందంటే అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కొట్టండి. Thank you. నమస్కారం.